Hyderabad Amberpet CPM నగర కార్యవర్గ సభ్యులు మహేందర్ కేంద్రమంత్రి కిషన్ రెడ్డిపై మండిపడ్డారు. కేంద్రమంత్రి కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా కాకుండా గల్లీ లీడర్గా వ్యవహరిస్తున్నారని ఎద్దేవా చేశారు. విజయ్ సంకల్ప యాత్ర పేరుతో తిరుగుతూ సింటెక్స్ ట్యాంకులు ఓపెన్ చేయడం ఏంటని అన్నారు. అంబర్పేట నియోజకవర్గంలో ఫ్లైఓవర్ ఇప్పటికీ పూర్తి కాలేదని, ఇక్కడి ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నా పట్టించుకోకపోవడంపై మండిపడ్డారు. ఎమ్మెల్యేగా, కేంద్ర మంత్రిగా పనిచేస్తున్న కిషన్ రెడ్డి రాష్ట్రానికి, అంబర్పేట నియోజకవర్గానికి చేసింది ఏం లేదని ఆరోపించారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల పరిస్థితి మరీ దారుణంగా మారిందని, నిరుద్యోగం పెరిగిందని ఆరోపించారు.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు గత వారం రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా విజయ సంకల్ప యాత్ర చెప్పి ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఈ 2-3 రోజుల్లో హైదరాబాద్లో కూడా అనేక ప్రాంతాల్లో కూడా ఆయన విజయ సంకల్ప యాత్ర చేస్తూ సింటెక్స్ను ఓపెన్ చేస్తూ ఉన్నాడు. ఆయన కేంద్ర మంత్రి హోదాను తగ్గించుకొని ఒక గల్లీ leader లెక్క సింటెక్స్లు ఓపెన్ చేయడం అనేది ఇది దారుణమైన పరిస్థితి. కరోనా కష్టకాలంలో ప్రజలు మొత్తం బాధపడుతూ ఉంటే ఆ సందర్భంలోనేమో కుర్కురే పాకెట్లు పంచాడు. ఇప్పుడు ఎన్నికలు వస్తూనే ఉన్నాయి కాబట్టి హడావుడిలో బస్తీల దగ్గర జనాల దగ్గరికి వెళ్ళి ముసలి కన్నీరు గారుస్తూ చిన్న చిన్న వాటర్ ట్యాంకర్లు సింటెక్స్లు ఓపెన్ చేసుకుంటూ పోవడం అనేది ఆయనకు ఆయన ఏదైతే పోస్ట్ ఉందో ఆ హోదాకి సరైన గౌరవం లేనిచ్చే పద్ధతిలో ఇది లేదు. కాబట్టి ఆయన గతంలో చైన్ నంబర్ ఫ్లైఓవర్కు సంబంధించిన 4 సంవత్సరాలు అవుతూ ఉంది. చైన్ నంబర్ ఫ్లైఓవర్ ఎందుకు నిర్మాణం జరగట్లేదు? దీనికి సమాధానం చెప్పాలి. ప్రజలు, అంబర్పేట ప్రజలు రోజు పోవడానికి ఇబ్బందికరంగా ఏర్పడింది. దానికోసం మాట్లాడకుండా, దాన్ని సమీక్షించకుండా, ఆ ఫ్లైఓవర్ వెంటనే పూర్తి చేయకుండా ఆయనకి చిన్న చిన్న దాన్ని సింటాక్స్లకు ఈ రకంగా మాటలు. ఆయన 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, 5 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా ఉన్నాడు. తెలంగాణ ప్రాంతానికే కాదు అంబర్పేట నియోజకవర్గం కూడా ఏ సమస్యను పరిష్కారం చేయలేకపోయాడు. ఆయన చిన్న ఒక్కొక్క కార్మికుడికి ఉద్యోగం ఇప్పించలేకపోయాడు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ప్రజల పరిస్థితి ఎంత దారుణమైందంటే నిత్యావసర రేట్లు కొనుక్కోలేని పరిస్థితి ఉంది, నిరుద్యోగం పెరిగిపోయింది, రేట్లు ఏమో విపరీతంగా పెరుగుతూ పోతూ ఉన్నాయి, రోజు రోజుకు పెరుగుతూ పోతున్నాయి, ఆకాశానికి అంటుకుంటా ఉన్నాయి. జిఎస్టీ తీసుకొచ్చి నిత్యావసర రేట్లు మొత్తం కూడా తగ్గిస్తా అని చెప్పారు. జిఎస్టీ తెచ్చేటప్పుడు ఏం చెప్పారు? కేంద్ర ప్రభుత్వము ట్యాక్స్, రాష్ట్ర ప్రభుత్వం ట్యాక్స్, ఈ రెండు కలిపితే విపరీతంగా పెరిగిపోయి ప్రజల భారాలు పడుతూ ఉన్నాయని చెప్పారు. కానీ జిఎస్టీ వచ్చిన తర్వాతనే ఈ దేశ ప్రజలకు మొత్తం కూడా భారాలు విపరీతంగా పెరిగిపోయినాయి. నిత్యావసర రేట్లు పెరగడానికి కారణమే జిఎస్టీ అని చెప్పి చెప్పదలుచుకుంటాం. దీని మీద సమాధానం చెప్పండి. అట్లాగే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అని చెప్పారు. ఈ ఉద్యోగాల విషయంలో చెప్పండి.
దానికోసం సమాధానం చెప్పడు. మత కల్లోలాలు సృష్టించడు, ముస్లిమ్స్ దర్గాలు ఇవి తప్ప ఇంకో ఎజెండానే లేదు. ఆయనకి ఏదైనా ఎజెండా ఉంటే ఒకటి ముస్లిమ్స్, రెండోది ఈ చిన్న చిన్న కుర్కురే పాకెట్లు, మంచినీళ్ళ లాంటి మంత్రిగా పరిమితమైపోయే పరిస్థితి ఏర్పడింది. నీ హోదాకు తగ్గట్టు కార్యక్రమం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కిషన్ రెడ్డి పేరు రేపటి నుండి సింటాక్స్ మంత్రిగా మేము నామకరణం చేస్తున్నామని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.